ఈరోజు అనేక సమస్యలు, కష్టాలు, నష్టాలు, బెదిరింపులు, బ్లాక్మెయిలింగ్లు, ఎక్స్టార్షన్స్, అవమానాలు, అవహేళనలు మనము ఈ యొక్క ఎలక్షన్స్ పోకముందు అనుభవించినాము. అందులో నుంచే మన కసి మొదలైంది. కరెక్టా కాదా? దాదాపు 20 సంవత్సరాల నుంచి కొంతమంది కబంధ హస్తాలలో ఈ యొక్క kadapa నియోజకవర్గం హస్తగతమయ్యి ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త వచ్చినా వాళ్ళ మీద కేసులు పెట్టి, కేసులు బనాయించి, వాళ్ళని వేధింపులు గురి చేసి, వాళ్ళను నష్టాలకు కష్టాలకి ఎంతో అవమానాలకి గురి చేసి ఈ రోజు వాళ్ళందరూ తెరమరుగైనారు. దీనికి కారణం ఏంటంటే మనమందరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులమందరం ఏకతాటిగా ఈ పోరాటం చేసినాం కాబట్టి మనకి ఇది సాధ్యమైంది. ఇదే ఐకమత్యం, ఇదే ఏకాగ్రత, ఇదే ప్రజలకు సేవ చేయాలనే భావనతో మనం ముందు ముందు రాబోయే అన్ని సంవత్సరాలు మనం ఇక్కడ గెలుపొందాలా, అదే ఒక్క నిదానంతో ఈరోజు కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు ముందుకెళ్తాడని నేను సంపూర్ణంగా విశ్వసిస్తా ఉన్నాను. మన ఎలక్షన్స్ లో మనతో పాటు మన మధ్య ఉన్న ఒకరిద్దరు కుతంత్రులు కూడా మనకు ద్రోహం చేసినారని మనందరికీ తెలుసు. మన కండువా కప్పుకున్నారు. రాత్రిపూటపై ఆ పార్టీ వాళ్ళతో, ఎమ్మెల్యేలు, ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యేలతో, ఆ పార్టీ నాయకులతో అండర్ గ్రౌండ్ అగ్రిమెంట్స్ చేసుకొని మనకు ఓటేయకుండా ఆ పార్టీకి ఓటేయమని చెప్పిన పెద్ద మనుషులు కూడా మన మధ్య తిరిగినారు. వాళ్ళను కూడా దాటుకొని మనం ముందుకు వచ్చాము. వాళ్ళ ప్రలోభాలకి గురి కాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి ఈ తెలుగుదేశం పార్టీ కడప నియోజకవర్గంలో గెలిచారంటే కారణము ఇలాంటి ద్రోహుల మాట వినకుండా ముందుకు వచ్చారు కాబట్టి మనం ఇక్కడ గెలవగలిగినాము. ఈ రోజు మళ్ళా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని మళ్ళా తిరగడం మొదలు పెట్టారు. ఆ రోజు ఫ్యాన్కు ఓటేయమన్నారు, ఈ రోజు మళ్ళా మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నామని మళ్ళా మన మధ్యన దూరడానికి మొదలు పెడతారు. అట్లాంటి ఒక్కరిని కూడా లోపలికి రానియకుండా ఆపాల్సిన అవసరము, ఆవశ్యకత ఈ కడప నియోజకవర్గంలో ఎంతగానో ఉంది. ఇలాంటి ఒక్క ఊసరు వెళ్ళి చాలు మన నియోజకవర్గాన్ని నాశనం చేయడానికి, మళ్ళా మనల్ని అధోగతి పాలు చేయడానికి. ఈరోజు కొత్త రక్తం ఉరకలేస్తా ఉంది. మొత్తం యువకులే. యువకులని ముందుకు తీసుకుపోయి కొత్త శకానికి నాంది పలకాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలాగనే పెద్దలు, సీనియర్ నాయకులు వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ని, వాళ్ళ యొక్క అనుభవాన్ని ముందుకు తీసుకెళ్లి వాళ్ళని కలుపుకొని వాళ్ళ సలహాలతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
ఈరోజు ఎవరు ఏ సహాయం కోసం వచ్చినా మనము మన పార్టీ ఆఫీస్ కానీ సీనియర్ నాయకులు కానీ అన్ని వేళలా మన కార్యకర్తల కోసం అందుబాటులో ఉన్నాం. వాళ్ళకు సపోర్ట్ చేస్తూ, వాళ్ళ ఆర్థిక స్థితిగతులకు సపోర్ట్ చేస్తూ, వాళ్ళ రక్షణకు సపోర్ట్ చేస్తూ మనం ముందుకెళ్తున్నాం. మనమందరము కలిసి కడప అభివృద్ధి కోసము కట్టుబడి ఉన్నాం. మనందరికీ తెలిసి ఇక్కడున్న వాళ్ళకి మనము కడప కోసం ప్రతి ఒక్కరు వారంలో 2 రోజులు నియోజకవర్గంలో తిరుగుతా ఉన్నాం. ఎక్కడ రాష్ట్రంలో ఇది జరగట్లేదు, ఒక్క కడప నియోజకవర్గంలోనే జరుగుతా ఉంది. మన కడప స్వచ్ఛ కడప అనే ప్రోగ్రాం. మోడీ గారు స్వచ్ఛ భారత్ కంటే ముందే, నారా చంద్రబాబు నాయుడు గారి స్వచ్ఛాంధ్ర కంటే ముందే కడపలో మన స్వచ్ఛ కడప మొదలైందని గర్వంగా తెలియజేస్తున్నాం. దీనికి అంతటికి కారణం ఎవరంటే ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి దానికి కారణం. మీ అందరి సపోర్ట్ తోనే ఈ రోజు మనము నియోజకవర్గంలో తలెత్తుకొని నిర్భయంగా తిరుగుతున్నాం. ప్రజల సమస్యలు ఏ వచ్చినా మనం ఫేస్ చేస్తున్నాం, వాటిని తీర్చడానికి ముందుకెళ్తున్నాం. ఎప్పుడన్నా కడప నియోజకవర్గంలో ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే వీధులంట కాలనీలంట తిరిగిన సందర్భం ఎక్కడుందో మీరే గమనించాలా, మీరే ఆలోచించాలా? ఏ రోజైనా ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే డివిజన్ లో తిరగడం జరిగిందా? ఏ ఎమ్మెల్యే అయినా ఇక్కడున్న మురుగునీటి వ్యవస్థను బాగు చేయాలా, ఇక్కడున్న పరిసరాలను బాగు చేయాలా, మన కడపను బాగు చేసుకోవాలని చెప్పేసి ఒక్కొక్కరు మాట్లాడతారు. మేము 10 ఏళ్ల నుంచి ఉన్నాం, మేము జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసినాం, మేము 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాం, మేము 10 ఏళ్ళు మేయర్గా ఉన్నాం. దేనికున్నారు? దొబ్బుక తిని దాచుకోవడానికి ఉన్నారు, వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారు. కానీ కడపకి ఏమన్నా లాభం వచ్చిందా వీళ్ళ వల్ల? గట్టిగా చేతులు పైకెత్తి ఊపాలా లేదు అనేది. మన వాయిస్ ఎంత పైకి వెళ్తేనే వాళ్ళ వాయిస్ అంత అధపాతాళానికి వెళ్తది. లేదు, ఈరోజు మనము పొద్దున్నే 6 గంటలకు బయలుదేరి వెళ్తుంటే జస్ట్ గ్రూప్ లో మెసేజ్ పెడుతుంటే మన నాయకులు, మన పిల్లోళ్ళు, మన యువత మాతో పాటి 5 గంటలకు లేచి వాళ్ళ వాళ్ళ సందుల్లో, వాళ్ళ వాళ్ళ డివిజన్స్ లో, వాళ్ళ వాళ్ళ వీధులు ఉన్న సమస్యలు తెలియజేసుకుంటా, పరిష్కరించుకుంటా ప్రజలకు సేవ చేస్తున్నారు. ఇది కొత్త శకం అంటే, కొత్త సాంప్రదాయానికి నాంది అంటే ఇదే. ఇంకా మున్ముందు ఇంకా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తాము. ఇంకా మీలో ఎవరన్నా వెనక ఉంటే వాళ్ళందరూ కూడా యాక్టివ్ అయి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కడపలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకొక పార్టీ గెలవనీయకుండా మనము బలోపేతం అవ్వాల్సిన అవసరం ఉంది.
మనం తెలుగుదేశం పార్టీ, మనం తెలుగుదేశం పార్టీ అని గర్వంగా తల ఎత్తుకొని, మనము మన మీద మనం నమ్మకం పెట్టుకొని, మన నాయకత్వం మీద నమ్మకం పెట్టుకొని మనము బతకాల్సిన అవసరం ఉంది. చాలా మంది ఇప్పుడు గెలిచినాక ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు కండువాలు మార్చుకొని వస్తున్నారు. రాని ప్రజాసేవలో ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజాసేవకు సంబంధించిన, ప్రజల సమస్యలకు సంబంధించిన సమస్యల్లో మనం వాళ్ళకు కూడా సాయం చేద్దాం. ఇక్కడ మనం గెలిచామంటే ప్రజల కోసం గెలిచాము, పార్టీల కోసం గెలవలేదు. అలాగనే మనమందరం కలిసి తెలుగుదేశం అని గొప్పగా చాటుకొని తెలుగుదేశం యొక్క గౌరవాన్ని ముందుకు తీసుకుపోతూ ఈ కడప నియోజకవర్గంలోని ప్రజలకు సాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను. అంతగే కాకుండా మనకు కడప నియోజకవర్గానికి ఉన్న మొత్తం ఎక్కువ బలం ఏంటంటే మన జిల్లా పార్టీ అధ్యక్షులు పోలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి అన్న. ఆయన మనకు చాలా సపోర్ట్ చేస్తూ, మన వెనక ఉంటూ, మనకు గైడ్ చేస్తూ, మనం ఏ విధంగా పోవాలని మనందరికీ దిశానిర్దేశం చేసుకుంటూ ముందుకు పోతా ఉంటారు. ఆయన ఆలోచనకి ఫలితమే ఈరోజు బుక్కుంక కాలువ. కని విని ఎరగని, చరిత్రలో ఎరగని విధంగా ఈరోజు బుక్కుంక కాలువని క్లీన్ చేసి ప్రజల ముందు తీసుకొచ్చినామంటే అది శ్రీనివాస్ రెడ్డి అన్న యొక్క ఆయన మనసులో పుట్టిన కోరిక, ఆయన యొక్క ఆలోచన. ఎవరు ఏమి మాట్లాడినా, ఎవరు ఏమి రాసుకున్నా కడప అభివృద్ధిలో డెఫినెట్ గా పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల ప్రకారము, తెలుగుదేశం పార్టీ ఆశయాల ప్రకారము, ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్ గారి ఆశయాల ప్రకారము, మీ అందరి యొక్క ఆశయాల ప్రకారం పనిచేయడం జరుగుతుంది. అందులో ఏ విధమైన డౌట్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ఏ నిమిషమైనా వాళ్ళకి సమస్య వస్తే మీరు ద్వారకా నగర్కి వస్తే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్.